Om Sai Om Sai ఛానల్కు స్వాగతం. ఇదిగోండి, సమ్మర్ హాలిడేస్కి వచ్చాము. నిన్న మనం ముందు చేసిన వీడియోలో చింతకాయ పచ్చడి గురించి పెట్టాను కదా. ఇప్పుడు ఇదిగోండి కరివేపాకు కారం తయారు చేస్తున్నాము. సమ్మర్ హాలిడేస్కి వస్తే ఇక పిల్లలేమో ఆటలు, పెద్దవాళ్ళం మనమేమో కారాలు కొట్టుకోవడం, పచ్చళ్ళు పెట్టుకోవడం, అన్నీ తీసుకెళ్ళిపోవడం సమ్మర్ హాలిడేస్లో సరిపోతుంది. ఇప్పుడు ఎలా కారం చేసుకుందామో చూద్దాం. ముందుగా ధనివే ధనియాలు వేసుకుందాం, మిక్సీ పౌడర్ చేసుకుందాం. ముందుగా ధనియాలు ఇదిగోండి ధనియాల పొడి రెడీ అయింది.
తర్వాత చెప్పాలా?
ధనియాల పొడి రెడీ అయింది. ఇప్పుడు కరివేపాకు అది కూడా మిక్సీ మనం పౌడర్ చేసుకుందాం మెత్తగా.
అది కాస్త ఇడిగా తీసుకో మళ్ళీ.
ఇప్పుడు కరివేపాకు కూడా మనం పౌడర్ మిక్సీ వేసుకున్నాం. కరివేపాకు పౌడర్ చేసేసుకున్నాము. ఇవన్నీ ఫస్ట్ మనం ముందుగా వేపుకొని పెట్టుకోవాలి ఇవన్నీ. ఇప్పుడు ఎండు మిరపకాయలు ఇదిగోండి, ఎండు మిరపకాయలు కూడా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి జీలకర్ర, జీలకర్ర కూడా మిక్సీ చేసుకోవాలి. ఇవన్నీ ఫస్ట్ మనం వేపుకొని కొంతసేపు ఎండలో పెట్టాలి. నువ్వులండి, తెల్ల నువ్వులు, నువ్వులు కూడా వేసుకుంటే మనకు టేస్ట్గా ఉంటుంది, పిల్లలకు కూడా హెల్త్కి మంచిది, బ్లడ్ పట్టిద్ది, ఎముకలకు మంచిది నువ్వులు. ఇవన్నీ పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు పౌడర్ చేస్తాం. ఇప్పుడు ఈ పౌడర్లోనే మళ్ళీ చిన్నుల్లిపాయలు కూడా మనం మిక్సీ వేసుకోవాలి. చింతపండు, కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. బెల్లం, ఇదిగోండి ఎండుమిరపకాయలు, ధనియా, జీలకర్ర, నువ్వులు అన్నీ కలిపి మనం పౌడర్ వేసుకున్నాం కదా, ఆ పౌడర్ ఇది. ఇదిగోండి ఉప్పు వేస్తున్నాము, చూడు సాల్ట్, కొంచెం బెల్లం కూడా వేసుకుంటే తీయగా పిల్లలకు, అది పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు.
ఏమి ఏమైనా చింతపండు వేసావా?
పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారంగా ఉంటుంది. అండి మనకు పౌడర్, ఈ పౌడర్ కూడా రెడీ అయ్యింది. ఇలా కరివేపాకు కారం చేసుకొని చట్నీల్లో కానీ అన్నం, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని అసలు తింటే ఆ టేస్టే వేరు. నోరు ఊరుతుంది కదా, నాకైతే మటుకి నోరు ఊరుతుంది, మీకు కూడా అందరికీ నోరు ఊరుతుంది కదా. మీరు ఎవరెవరు కరివేపాకు కారం మీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం చక్కగా కలుపుకుందాం కారం.
ఇప్పుడు ఇలా చక్కగా అన్నీ మనకు అన్ని పౌడర్స్ బాగా కలవాలి. కలిస్తే చాలా బాగుంటుంది, నిల్వ ఉండిద్ది. మనం బాక్స్లో కనుక పెట్టుకొని ఉంచుకుంటే స్మెల్ ఎటు వెళ్ళకుండా స్మెల్ చాలా బాగుంటుంది. ఎన్ని రోజులైనా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. పిల్లలకి కళ్ళకి మంచిది. నువ్వులు వేసాం కదా, ఐరన్ బ్లడ్ పట్టిద్ది, నువ్వులు ఎముకలకు మంచిది. ఎవరెవరు కరివేపాకు కారం ఇష్టం అనేది నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి కారం రెడీ అయింది, బాక్సుల్లో సర్దేసుకున్నాము. నచ్చితే కామెంట్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా.